Hello నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో డిపాజిట్ల టెన్షన్ పట్టుకుంది. ఎవరికి? ప్రధానమైన రాజకీయ పార్టీల వాళ్ళందరికీ. ఏంటి డిపాజిట్ల టెన్షన్ అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు బాగా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, అందరికీ తెలిసిందే. గడిచిన దశాబ్దంన్నరగా రెండు దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్లో కాస్ట్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈసారి జరగబోయే ఎలక్షన్స్ మరింత కాస్ట్లీ ఎలక్షన్స్గా కనపడుతున్నాయి. సో ఎన్నికల్లో అభ్యర్థులు భారీగా ధన ప్రవాహం చేయించబోతున్నారు, భారీగా డబ్బులు ఖర్చు పెట్టబోతున్నారు లాంటి ఇంప్రెషన్ గ్యారంటీగా ఉంది. అయితే ఇది ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత నామినేషన్ల సందర్భంలో అభ్యర్థులు ఖర్చులు, హడావుడి ఇదంతా చూస్తుంటాం ప్రతిసారి. కానీ ఇప్పుడు పోటీ చేయాలనుకుంటున్న అభ్యర్థులకు వచ్చిన ప్రధానమైన సమస్య ఏంటంటే డిపాజిట్లు. ఏంటి డిపాజిట్లు అంటే, ప్రధాన రాజకీయ పార్టీలు, అటు అధికార పార్టీ కావచ్చు, ఇటు ప్రతిపక్ష పార్టీ కావచ్చు, రెండు పార్టీలు కూడా అభ్యర్థులుగా పోటీ చేయాలనుకుంటున్న వాళ్ళ దగ్గర, టిక్కెట్లు కన్ఫామ్ చేయబోతున్న వాళ్ళ దగ్గర డిపాజిట్లు సేకరిస్తున్నాయి. ఎస్, డిపాజిట్లు సేకరిస్తున్నాయి. ప్రతి నియోజకవర్గంలో పోటీ చేయాలనుకున్న వాళ్ళు ఆ నియోజకవర్గంలో గెలవాలంటే పది కోట్లు అవుతాయి. నువ్వెంత పెడతావు? ఐదు కోట్లు. ఐదు కోట్లు డిపాజిట్ చేయి, మిగతా ఐదు కోట్లు కలిపి మేము ఎలక్షన్ అప్పుడు ఇస్తాం. లేదు పది కోట్లు పెడతాం, పది కోట్లు పెడతామని ఎలక్షన్ టైంలో మీరు పెట్టకపోతే మేము ఓడిపోతాం. నీ దగ్గర పది కోట్లు ఉన్నాయని నాకు నమ్మకం కలగాలంటే నువ్వు పది కోట్లు డిపాజిట్ చేయి. ఈ రకమైన డిపాజిట్ల ప్రక్రియను అటు అధికార పార్టీ ఇటు ప్రతిపక్ష పార్టీ చేపడుతున్నాయి. దీంతో అభ్యర్థులకు టెన్షన్ స్టార్ట్ అయింది. ఈజీగా వెళ్ళి టికెట్ అడిగే పరిస్థితిలో లేకుండా పోతున్నారు. వ్యాపారవేత్తలు, రియల్టర్లు, ఎన్ఆర్ఐలు ఇటువంటి డిపాజిట్లకు వెనక్కి పోకపోవచ్చు. కానీ క్రింది స్థాయి నుంచి పార్టీ కోసం పనిచేస్తూ, పార్టీని ప్రేమిస్తూ, పార్టీ ఐడియాలజీ ప్రకారం పనిచేసుకుంటూ వస్తున్న వాళ్ళకి కోట్లాది రూపాయలు డిపాజిట్ చేయాలంటే సాధ్యమయ్యే పని ఖచ్చితంగా కాదు. ఆ స్థాయిలో డిపాజిట్లు వాళ్ళు చేయగలరంటే చేయగలిగే పరిస్థితి ఖచ్చితంగా లేదు. సో దాని దానికోసం ఎమ్మెల్యే స్థానానికైతే ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు, ఎంపీ స్థానానికైతే యాభై నుంచి ఎనభై కోట్లు డిపాజిట్లు చేయించుకుంటున్నారు. చాలామంది ప్రధాన రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఇప్పటికే అటువంటి డిపాజిట్లు చేశారు. ఆ డిపాజిట్ల కారణంగా, ఆ డిపాజిట్ల వ్యవహారం కారణంగా చాలామంది తమ అధినేతల దగ్గరికి వెళ్ళి టిక్కెట్లు కూడా అడగలేని పరిస్థితికి వెళ్ళిపోయారు. కొత్తగా టికెట్లు అడుగుతున్న వాళ్ళు మాత్రమే కాదు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు సైతం, పార్టీలో రెండు మూడు దశాబ్దాలుగా పనిచేస్తున్న వాళ్ళు సైతం డిపాజిట్లు పెట్టాల్సిందే. పార్టీలు పెడుతున్న రూల్ ఇది. సో ఈ డిపాజిట్ల టెన్షన్తో చాలామంది టిక్కెట్లు అడగాలంటే భయపడిపోతున్నారు. కొంతమంది గ్యారంటీగా గెలుస్తారు అనుకున్న వాళ్ళకు అధికార పార్టీ వైపు నుంచి వాళ్ళు డిపాజిట్ చేయకపోయినా గెలుస్తారనుకుంటే టికెట్లు లభిస్తున్నాయి. కానీ ప్రతిపక్షంలో మాత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా డిపాజిట్లు కంపల్సరీ చేశారు. దీని కారణంగా చాలామంది టిక్కెట్లు అడగలేని పరిస్థితిలో, టిక్కెట్లు అడుగుదామంటే అడుగుదామని అధినేత దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు.